ఇటీవల తార్ వాహనాన్ని హెలికాప్టర్ ద్వారా కేదార్‌నాథ్ ధామ్కు డెలివరీ చేశారు. ఇది అత్యవసరమైన వారి కోసమని వెల్లడించారు. ఈ వాహనానికి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పరిపాలన విభాగం చెప్పిన మాటలు తప్పన్న విషయం బట్టబయలైంది. ఈ వాహనంలో కొందరు ప్రయాణికులు వెళ్తున్న దృశ్యం ఒక్కసారిగా కలకలం రేపింది. దీనిపై ఇప్పుడు అధికారులు విచారణ చేపట్టారు. కొంతమంది అధికారులు కేదార్‌నాథ్ ధామ్కు పంపిణీ చేసిన తార్ వాహనాన్ని దుర్వినియోగం చేస్తున్నారన్న ఆరోపణలు మిన్నంటాయి. అధికారులు తమకు తెలిసిన వారిని హెలిప్యాడ్ నుండి కేదార్‌ధామ్ ఆలయానికి తార్ వాహనాల్లో చేరవేస్తున్నారని మండిపడుతున్నారు. అయితే వీడియో వైరల్ కావడంతో సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాధా రాటూరి ఆదేశించారు. కొద్ది రోజుల క్రితం టూరిజం శాఖ ఆర్మీ హెలికాప్టర్ నుండి కేదార్‌నాథ్ ధామ్కు తార్ వాహనాన్ని ఆర్డర్ చేసింది. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారికి అత్యవసర సమయంలో సహాయం చేయడానికి, వారు సౌకర్యవంతంగా ఆలయానికి చేరుకోవడానికి వీలు కల్పించేందుకు గాను తార్ను అందుబాటులో ఉంచారు. పరిపాలన నిర్ణయంపై ఇప్పటికే సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతుండగా, ఇప్పుడు ఇదే వాహనంలో కొందరు పూర్తి ఆరోగ్యవంతులైన పురుషులు, మహిళలు తార్లో ఆలయానికి చేరుకోవడం వివాదాస్పదంగా మారింది. కేదార్‌నాథ్ హెలిప్యాడ్ నుండి ఆలయానికి దూరం 1000 నుండి 1200 మీటర్లు మాత్రమే. అయితే ఈ దూరాన్ని అధిగమించడం కష్టం. అటువంటి పరిస్థితిలో ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు తార్లో ప్రయాణిస్తున్న వీడియో వైరల్ కావడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రాధా రాటూరి వైరల్ వీడియో తన దృష్టికి వచ్చిందని, దీనిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆరోగ్యవంతులు తార్ నుంచి ఆలయానికి రావడానికి అనుమతి ఇచ్చిన అధికారిపై చర్యలు తీసుకుంటామన్నారు. తార్ను ఆర్మీ హెలికాప్టర్లో కేదార్‌నాథ్ ఆలయానికి తరలించారు. ఈ తార్ కారు ద్వారా అనారోగ్యంతో ఉన్నవారు, నడవలేని వారికి సాయం అందుతుందని పేర్కొన్నారు. కానీ ఇప్పుడు తార్ దుర్వినియోగానికి సంబంధించిన వీడియో బయటకు రావడంతో భక్తుల్లో తీవ్ర కలకలం మొదలైంది.